హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు పోలీసులు అరెస్ట్ చేసినాక ఏం చేస్తారని చెప్పబోతున్నాను. ఇంతకుముందు part 1, part 2, part 3 కూడా మనం చెప్పుకున్నాము. ఇప్పుడు మనం ఏంటంటే పోలీసులు అరెస్ట్ చేసినాక ఏం చేస్తారనే దాని గురించి మాట్లాడుకుందాం. అరెస్టు చేయగానే పోలీసులు స్టేషన్కు తీసుకువెళ్తారు. మీరు అరెస్ట్ కాకముందే మీపై ఒక కేసు నమోదయ్యి ఉంటుంది కదా, దానికి సంబంధించిన రికార్డు తయారు చేస్తారు. పోలీస్ స్టేషన్లో జనరల్ డైరీ అని ఒకటి ఉంటుంది. దీన్ని జీడీ అంటారు. దీనిలో మీ పేరు, ఊరు వగేరా వివరాలు రాసుకొని మిమ్మల్ని ఏ సమయంలో ఎక్కడ ఎవరు అరెస్టు చేసింది వ్రాసుకుంటారు. ఇది చాలా ముఖ్యమైన రికార్డు, అది మీరు గుర్తుపెట్టుకోవాలి. అరెస్టు చేసిన వ్యక్తికి సాధ్యమైనంత తొందరలో, అంటే 24 గంటలు మించకుండా దగ్గరలో ఉన్న మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచాల్సి ఉంటుంది. అలా హాజరుపరచకపోతే మెజిస్ట్రేట్ అనుమతి తీసుకొని ఈ హాజరుపరచడానికి కావాల్సిన ప్రయాణ సమయాన్ని 24 గంటల్లో కలపరు. ఆ విధంగా 24 గంటల్లో అరెస్ట్ అయిన వ్యక్తిని మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచలేకపోతే అది పోలీసులు నేరం అవుతుంది. వారిని శిక్షించవచ్చు. 24 గంటల్లోగా మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచని భారత రాజ్యాంగం చెబుతుంది. అది మన ప్రాథమిక హక్కు. అరెస్టు చేయగానే ఆ నేరానికి సంబంధించిన దర్యాప్తు చేయడం కోసం మిమ్మల్ని కోర్టు ఆధీనంలో ఉంచడానికి మేజిస్ట్రేటు నుంచి అనుమతి తీసుకుంటారు. దానినే రిమాండ్ అంటారు. అప్పుడు మిమ్మల్ని జైలుకు పంపిస్తారు. ఆ తర్వాత మీపై ఛార్జ్ షీటు దాఖలు చేయడం, కోర్టులో విచారణ, ఆ తర్వాత విడుదల కావడమో శిక్ష పడడమో జరుగుతుంది. శిక్ష పడితే పైకోర్టుకు అప్పీలు చేసుకోవచ్చు. పోలీసులు అరెస్టు చేయగానే మీరెందుకు అరెస్టు అయ్యారో కారణం చెప్పవలసిన బాధ్యత వారిపై ఉన్నది. మిమ్మల్ని ఎందుకు అరెస్టు చేశారో తెలుసుకునే హక్కు మీకు ఉన్నది. అంతేకాకుండా బెయిలు విషయంలో కూడా మీకు చెప్పవలసిన బాధ్యత వారిపై ఉన్నది. ఇప్పుడు తర్వాత మనం జనరల్ డైరీ గురించి కొంచెం, అంటే జీడీ గురించి వివరంగా మాట్లాడుకుందాం. పోలీస్ స్టేషన్లో జరుగుతున్న నిత్య కార్యక్రమాల రికార్డు అది. దానిలో ఆ రోజున పోలీస్ స్టేషన్కు ఎన్ని ఫిర్యాదులు వచ్చాయి, ఎవరు ఫిర్యాదు చేశారు, ఎవరిపై ఫిర్యాదు చేశారు, ఆ ఫిర్యాదులను పురస్కరించుకొని పోలీసులు ఆ నేరం దర్యాప్తు చేయడానికి ఏ ఏ చర్యలు తీసుకున్నారు, దర్యాప్తు ఏ విధంగా కొనసాగుతున్నది, ఆ రోజున ఎన్ని నేరాలలో ఎంతమందిని అరెస్టు చేయడం జరిగింది, అరెస్ట్ అయిన వ్యక్తుల్లో ఎందరికి బెయిలు దొరికింది, ఎందరినీ రిమాండ్లో ఉంచుకున్నారు మొదలైన వివరాలన్నీ వ్రాసి ఉంచాలి. ఇది చాలా ముఖ్యమైన రికార్డు అని ముందే చెప్పాను. ఇది సక్రమంగా ఉంటే ముద్దాయిలకు చాలా మేలు కలుగుతుంది. ఫిర్యాదు లేకుండా అరెస్టు చేసి ఆ తర్వాత అతనిపై ఏదో నేరం మోపి లేదా పాత నేరంలో ఇరికించి అరెస్టు చేసినట్టు రికార్డు సృష్టించడం అంటూ జరగదు. అదేవిధంగా కేసు దర్యాప్తుకు సంబంధించిన వివరాలు కూడా తారుమారు చేయడానికి వీలుండదు. ముద్దాయిలను ఎప్పుడు అరెస్టు చేసింది, ఎన్ని రోజులు పోలీస్ స్టేషన్లో పెట్టుకున్నది అన్నీ తెలిసిపోతాయి. దీనిని తప్పించుకోవడానికి పోలీసులు ఏం చేస్తారంటే, మిమ్మల్ని ఈ రోజు అరెస్ట్ చేశారనుకోండి, మిమ్మల్ని పోలీస్ స్టేషన్లో తీసుకుని వెళ్తారు. వెంటనే జీడీలో వ్రాయాలి కదా, కానీ వ్రాయరు. మిమ్మల్ని వారు ఎన్ని రోజులు పోలీస్ స్టేషన్లో ఉంచుకోవాలనుకుంటారో అన్ని రోజులు మీ అరెస్ట్ గురించి వ్రాయరు. ఏ రోజునైతే మిమ్మల్ని కోర్టు ముందు హాజరుపరచాలనుకుంటారో ఆ రోజున కానీ ఆ ముందు రాత్రి కానీ అరెస్టు చేసినట్టు ఆ రోజుకు సంబంధించిన జీడీలో వ్రాస్తారు. అందుకనే మిమ్మల్ని పోలీస్ స్టేషన్కి తీసుకు వెళ్ళగానే జీడీలో నా అరెస్ట్ గురించి వ్రాసారా అని అడగండి. వ్రాసే వరకు ఊరుకోవద్దు. ఎందుకంటే అరెస్ట్ చేసిన 24 గంటల్లోగా పోలీసులు మిమ్మల్ని కోర్టుకు హాజరుపరచాలి కదా. దానికోసం మిమ్మల్ని ఎప్పుడు ఎన్ని గంటలకు అరెస్ట్ చేసింది జీడీలో వ్రాయించండి. ఆ వివరాలు జీడీలోకి ఎక్కితే మిమ్మల్ని చచ్చినట్లు 24 గంటల్లోగా మేజిస్ట్రేట్ ముందు హాజరుపరచాలి. అలా హాజరుపరచినప్పుడు మీరు బెయిల్ మీద బయటకు రావచ్చు. మిమ్మల్ని అరెస్ట్ చేయకముందే మీకోసం ఒక అభియోగం, నేరారోపణ ఎందుకు చూస్తూ ఉంటుంది. దానిని పురస్కరించుకొని మిమ్మల్ని అరెస్ట్ చేయడం జరుగుతుంది. మీపై మోపిన కేసుకు, ఆ తర్వాత జరిగే దర్యాప్తుకు, ఆ పైన జరిగే న్యాయ విచారణకు అదే పునాది. ఇది చాలా ముఖ్యమైన నివేదిక. అది లేనిదే కేసు లేనట్టే. అది ఎటువంటిది? That's all friends.